హాయ్ అండి, welcome to Rajesh Fhams అండి. ఇవాళ అయితే మనం విజయవాడ ఆదివారం కోడిపుంజుల మార్కెట్కి అయితే వచ్చామండి. ఇవాళ అయితే మొత్తం వీడియో అయితే తీయలేకపోయామండి, కొద్దిగా మా ఫ్రెండ్స్ వత్తం వల్ల ఆగానండి. దీని కలర్ అయితే కనుక నవల పింగళకి ఎక్కిరాని వచ్చండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే పన్నెండు వేలు అయితే చెప్పారండి. మన విజయవాడ మార్కెట్లో కోడిపుంజుని అయితే చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే రేట్ అయితే కొద్దిగా ఎక్కువ అనుకోవచ్చు, మార్జిన్ అయితే ఉంటుందండి, బేరం ఆడుకోవచ్చు. ఇక్కడ కనిపించేది అయితే కనుక డేగ పెట్టమారండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి, వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. డేగ పెట్టమారు వయసు అయితే సంవత్సరం అని చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు పన్నెండు వేలు అయితే చెప్పారండి. ఇది కూడాను కోడిపిల్ల చాలా బాగుంది. ఇక్కడ కనిపించేది అయితేనండి కోడి కా కాకిడేక వస్తుందండి, కోడి పచ్చకాక కూడా అనొచ్చు. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు రెండు కేజీల నుంచి మూడు కేజీలన్నర వరకు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే తొమ్మిది వేలు చెప్పారండి. వీడియోలో కనిపించేది అయితేనండి ఇదైతే అబ్రాస్ అండి, నలకట అబ్రాస్ అంటారు. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే మనకి పదివే సారీ అండి పదివేల ఐదు వందలు చెప్పారండి. పదివేలకు ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుందండి, వర్తేనండి పదివేలు అయితే. వీడియోలో కనిపించే దాని కలర్ అయితే కనుక అండి కాకినవలండి. హైట్ అయితే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు వరకు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల వరకు ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి తొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్పారండి. తొమ్మిది వేలు ఫైనల్ ఇస్తానన్నారండి. ఇక్కడ కనిపించేది కాకిడాగ అండి, కోడి చూపు కాకిడాగ. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే పదిహేను వేలు అయితే చెప్పారండి. కోడిపిల్ల పచ్చకాడేగ కూడా అనుకోవచ్చేమో, పర్లేదండి. కోడి అయితే వర్తే కానీ రేటు కొద్దిగా చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చండి. కోడి ప్రకారం చాలా బాగుంది, కోడి అయితే మంచి కండిషన్లో ఉందండి. ఇక్కడ కనిపించే దాని కలర్ వచ్చేసి కోడి పచ్చకక్కండి. హైట్ అయితే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు లోపు ఉంటుంది, వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక ఏడు వేలన్నర అయితే చెప్పారండి. ఇదిగోండి ఇక్కడ చూసుకున్నట్టయితే దీని కలర్ వచ్చేసి గట్టి కోడి కాకి నవ్వులు అనొచ్చండి, కో కోడి నవ్వులు అని కూడా అనొచ్చు. ఫుల్ బ్రీడింగ్ క్వాలిటీ అండి ఇది. పక్కన ఉన్న అబ్రాస్ పెట్టండి. అసలు కోడిపిల్ల చాలా అంటే చాలా మంచి అంటండి. బ్రీడింగ్కి అయితే నెంబర్ వన్గా పనిచేస్తాయి అన్నారండి ఈ రెండును. బ్రీడింగ్కి ఓన్లీ పుంజు అయితే పనిచేస్తుందండి. ఈ జత కలిపి అయితే కనుక మనకు పాతిక వేలు అయితే చెప్పారండి. దీని కలర్ వచ్చేసి ఎర్ర అబ్రాస్ అండి. హైట్ అయితే కనుక ఇరవై నాలుగు ఉంటుందండి, వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుందండి. వయసు అయితే కనుక సంవత్సరం కింద చెప్పారండి. ఇది సంక్రాంతి పండగకి అయితే మంచి పందెం అయితే వేసుకోవచ్చు అని చెప్పారండి. కోడిపిల్ల అయితే చాలా మంచిది అంటండి. దీని కాస్ట్ అయితే మనకి పదకొండు వేలు చెప్పారండి. ఇక్కడ కనిపించే దాని కలర్ వచ్చేసి ఎర్రపూల అని వచ్చండి. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది, ఇరవై ఒకటి ఉంటుందండి. వెయిట్ అయితే కేజీన్నర ఉంటుందండి. పట్టాపిల్ల అంటే ఇది ఆరు నెలలు కింద చెప్పారు. నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.